Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుడు మనకు ప్రేరేపించిన వాక్యం friendship గురించి. అసలు జీవితంలో మరి ఇప్పుడు ఫ్రెండ్స్ ఎలా ఉన్నారంటే, నేను మంచి చేసినా చెడు చేసినా నువ్వు నాకు సపోర్ట్ చేయాలి. అది ఏ విషయంలో అయినా సరే. తాగితే నువ్వు తాగాలి, సిగరెట్లు తాగితే తాగాలి, నేను చేసే అడ్డమైన పనులన్నిటికీ నువ్వు నాకు తోడుగా ఉండాలి. అలా ఉంటేనే నువ్వు నా ఫ్రెండ్ అంటారు. కొంతమంది అలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది మనసులో ఏదో పెట్టుకొని ఎదురువాడితో స్నేహం చేసి వాడిని నాశనం చేద్దామని ఉద్దేశపూర్వకంగా friendship చేసే వాళ్ళు ఇంకొంతమంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, అసలు ఒక ఫ్రెండ్ మన జీవితంలోకి వచ్చిన తర్వాత మనం బాగుపడుతున్నామా లేదంటే నాశనం అవుతున్నామా అని మనల్ని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఆ జ్ఞానం మనిషికి ఉండాలి. మనం చేసే తప్పు తెలుసుకున్న జ్ఞానం ఎప్పుడైతే మనకు ఉండిద్దో మనల్ని ఎవరు మోసం చేయలేరు, ఎటువంటి వాళ్ళు కూడా మోసం చేయలేరు. ఈ జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే తప్పకుండా బాగుపడతాం జీవితంలో. ఫ్రెండ్ అనేవాడు లైఫ్లోకి వస్తే బాగుపడాలి, కానీ మనం నాశనం అవ్వకూడదు.